పెద్ద మనిషి బాగున్నా?
ఆ, బాగున్నా.
ఇప్పుడు మీది ఇది ఏ ఏరియా?
మాదా ఇదే బస్ స్టాండ్ ఉన్నదా?
ఏం పేరు?
శంకరయ్య.
ఈ బస్తీ పేరు ఏం పేరు?
రహమత్ నగర్.
రహమత్ నగర్. ఏజ్ ఎంత ఉంటది? ఏజ్ ఎంత ఉంటది?
ఎవడు ఏం లెక్క పెట్టబోయిండు.
మంచిగా డెవలప్మెంట్ అయిందా ఇన్ని రోజులు ఇక్కడ?
రోజు అప్పుడు ఉండే, అప్పుడు ఒరిజినల్ వంపులు. ఈ రోడ్ ఎక్కడిది? ఏ తొవ్వలు ఉండే అన్ని. అన్ని తొవ్వలు. మన ఈ తొవ్వ పొంటి రావాలంటే పెద్ద కష్టం ఉంది.
పింఛన్ వస్తుంది?
పింఛనా? అవో అప్పుడు ఇస్తుండు కానీ ఇప్పుడు ఇస్తలేరు. అప్పుడు మంచిగానే 1000 రూపాయలు ఇచ్చిండ్రు.
1000 రూపాయలు. ఇప్పుడు వస్తలేదా?
ఇప్పుడు ఆపేసిండ్రు.
ఇప్పుడు మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఆ?
ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఏ పార్టీకి? ఏ పార్టీకైనా వేస్తా.
అదే ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
చేయి గుర్తు.
వాళ్ళు మంచిగా చేస్తారు అనుకుంటా? మంచిగా చేస్తారు అంటావు?
ఏం చేసింది నాకేమెంత.
తెలుసా నవీన్ యాదవ్ తెలుసా? నవీన్ యాదవ్.
నాకు తెలియదు, తెలియదు.
మళ్ళీ చేతి గుర్తుకేస్తా అంటాను అంటున్నావు కానీ.
నాకు తెలియదు. అనుంటాము, నేను అంటున్నా అది.
అదే చేతి గుర్తుకేస్తా అంటున్నావు కదా.
చేయి గుర్తు అన్నాడు అది.
సరే సరే, ఓకే.
చేయి గుర్తు అని చెప్పిర్రు, నేను అదే అంటున్నా.
ఇది అండి మన తాత ఇక్కడ చెప్తున్నాడు. మన నెక్స్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.